పరకామణి కేసులో ప్రతి ఒక్కరిని విచారిస్తామని CID ADG రవిశంకర్ అయ్యన్నార్ మీడియాకు తెలిపారు.
CID తరఫున హైకోర్టు ఆర్డర్స్ ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఒక ఇరవై మంది ఆ, మందితో కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ఆ, ఈ పరకామణిలో జరిగిన స్కామ్ గురించి, తర్వాత దానికి కనెక్టెడ్ ఇష్యూస్ అండ్ దానికి సంబంధించిన వ్యక్తులు అందరి మీద కూడా, దాంట్లో భాగంగా ttd బోర్డు, తర్వాత అప్పుడు ఉన్న ttd బోర్డు మెంబర్స్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, వీళ్ళ రోల్ అన్నీ కూడా ఆ, దాని గురించి ఆ, డీటెయిల్గా దర్యాప్తు చేసి డిసెంబర్ సెకండ్ లోపల ఆ, రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఇరవై మంది ఇక్కడ వచ్చినాము. వచ్చేసి ఎంక్వైరీ అంతా కూడా మొదలు పెట్టినాము. దాదాపు ఒక ఫైవ్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత ttd ఎస్టేట్లో జరిగిన వ్యవహారాల గురించి, రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రూపంలో రిజిస్టర్ చేయడం జరిగిందో అవి, తర్వాత సీసీటీవీ ఫుటేజెస్, పరకామణిలో అప్పుడు ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ రోల్, పీఠం నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్లకు పేమెంట్, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇంతకు ముందు, ఎందుకంటే ఎయిటీ ఫైవ్లోనే ఈయన రవిది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ ఆ, జరిగింది. అప్పుడు నుంచి ఆ, ఇప్పుడు దాకా whatever he has done, ఆయనకి ఆయనకి వచ్చిన ఆదాయం, తర్వాత బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత ప్రాపర్టీస్ ఇన్ తమిళనాడు, కర్ణాటక, హైదరాబాద్, మన తిరుపతిలో, ఇవి అన్ని ఈ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి డిసెంబర్ సెకండ్ లోపల ఆ, హైకోర్టుకు నేను ఆ, స్వయంగా వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టీం అంతా కూడా ఈరోజు ఇక్కడ వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నేను ఆ, ఆ, దీంట్లో పబ్లిక్ పబ్లిక్ హెల్ప్ అంతా కూడా చాలా అవసరం కాబట్టి ఎవరికైనా భక్తులు, తర్వాత ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ నంబర్కు nine double four zero seven double zero nine two one.